కేక్ మీద పడేయకండి, కేక్ మీద ఇయ్యి.
ఈ ఫ్యాన్ కట్టాలి.
చాకు ఎక్కడ పెట్టారు?
ఇంట్లో చాకు తెచ్చావు.
బస్ అన్నీ.
అనియా.
ఒరే ఏంట్రా చి, అదేంటి ఆ చాకు ఇవ్వలేదా?
మజ్జిగ అన్నం తినమంటావా?
ఏయ్.
తింటాడా?
వెలిగించే.
గిన్నె
వీడియోగ్రాఫర్ వీడియో.
లైట్ కట్టాయి.
నేను వెలిగిస్తాను.
లైట్ తీస్తే.
అది ఇట్లా వస్తేగా.
వెలిగి మీకు ఇచ్చారా?
ఇటు నేను తీస్తా. Hi friends, welcome to Ramya YouTube.
అదేదిరా?
వాడి నెత్తి మీద కొట్టండి అంతా, వాడికి కొట్టు, వాడి మొహానికి కొట్టు.
వద్దు, నీకే
లైట్ లైట్. వాడేంట్రా భాష ఏంట్రా?
క్లాప్స్ కొట్టరా ఒకడు కూడా.
ఏం మరి పాట కూడా పాడట్లే. హ్యాపీ బర్త్డే పాట పాడండి రా. అమ్మ నువ్వు పాడమ్మ, అది పాడతావు ఒక పాట. సాంగ్ పాడు.
అది కాదు.
ఇప్పుడు వద్దా?
తల్లి హ్యాపీ బర్త్డే ఇచ్చిన నా కొడుకు.
అట్లా కాదంట. ఆహా, తవా చెప్పిద్దంట, ఉండు, తవా చెప్పిద్దంటలే.
అదేదిరా బాంబు ఇది.
అది వద్దు అయ్యా, మొత్తం అవుతుంది.
లవ్ you కావాలి.
ఇది లేదు.
Aunty hi.
ఆహా, అదొద్దు బావా, అది అంతా అవుతుంది.
Aunty hi.
అదే మరి.
ఇందాక కొట్టారు.
రండి, వెళ్ళండి రా, ఒకరొకరు వెళ్ళండి.
అక్క ఉన్నా, మీరు వెళ్ళండి.
ఇది రా తీద్దు మరి, మేము వెళ్తాం.
ఓ వీడియోగ్రాఫర్ ఉన్నారు కదా.
Katta Ramya YouTube channel.
ఏ రాయమాక.
నేను రాస్తా.
ఇంకో కేక్ బావా.
ఆగమైద్దిలే, రాయమాక.
నీకు మొత్తం కొడతా.
పెట్టుకుందాం మరి. ఎవరు?
ఏ వద్దు, తినాలి. ఏ మొన్న కూడా తినేవలేదా అనండి. అబ్బా.
ఏమంటలేదు.
పట్టుకో.
కింద పడిపోయింది.
వెనక జరుపుతుంది మంచిగా, వెనక జరుపు.
సరే.
రా ఒకసారి.
Katta ramya గడి
యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను.
ఛానల్లో పెట్టలేదు కదా.
వీడియోలు పెట్టట్లేదు యూట్యూబ్లో.
Mummy mummy mummy
నాకు ఉంచు అన్నయ్య.
ఏం పేపరా చాక్లెటా?
చాక్లెట్.
మొత్తం
వస్తున్నానా? ఈయన రాని మాకండి.
ఏ నాకెవరా చాక్లెట్?
అరే వీని రాని మాకండి ఫస్ట్.
చా.
అగా చేతి అలా కొట్టాడు, అలా
ఉండిపోతూ.
నీకు లాస్ట్ పెట్టదు.
వెళ్ళి ఇలా వచ్చేటప్పటికి అయిపోయింది.
నా కొడుకు మొత్తం నేను
ఏ
బావా చాక్లెట్ అని బావా మాత్రం.
ఇది అన్నాను.
చేదు అయిపోయింది అప్పుడే.
పెట్టండి ఇద్దరు
ఏం బావా, ఏం బావా?
చేదు అయిపోయింది.
కడుక్కో కడుక్కో బావా.
మీ ఇద్దరు వెళ్ళండి.
ఏవి చాక్లెట్లు ఎన్ని ఉండాలి పైన?
మరి అదే ఎప్పుడు
దొంగలు తీసుకున్నారు అవి.
నాన్న అది ఉంచు నాకు.
అరే లవ్ బర్డ్స్ రా, తినండి అది కేకు.
ఎనిమిది ఒకటే.
ఏం చేస్తున్నా? కట్ చేస్తున్నా ఉంది.
అరే పెట్టండి రా వాడికి అంతా.
నువ్వు ఎలా
రా.
వెళ్ళండి ఇద్దరు పెట్టండి.
ఎవరికి పెట్టాలా?
ఆడికి
తేజకి.
ప్రసాద్ గారిని ఇరా పాపం,
అమ్మ ఏంద్ర మా తమ్ముడికి ఏందిరా అట్ట చేసావు?
వాడికే పెట్టాలి అస్సలు.
అరే నేనా నిజంగా
ఏ కేక్ ఉంది ఇవ్వమ్మాయి, అమ్మ ఇవ్వు, వాడు అందరికి కొడుతున్నాడు ఇవ్వు.
కొట్టానులేండి వదిన, ఎందుకు మళ్ళీ?
నువ్వు మీ అన్నయ్యకి సపోర్ట్గా ఉండాలి.
అరే తమ్ముడు తప్పురా, నువ్వు తీసుకోవాలిరా అది. తమ్ముడు అది. అరే ఇంకొక స్ప్రే బాయ్ ఇంకోటి లేదా అబ్బాయి?
రండి రా పెట్టండి వాడికి.
మీరు మీరు వచ్చుకోవడం
అరే వేస్ట్ చేసేస్తున్నారా అనవసరంగా.
పీల్చి పిచ్చి చేశారా, పీల్చి పీల్చి చేశారు దాన్ని, పీల్చి
ఇటు వచ్చేయండి,
పోయింది ఇంకా.
పిచ్చి చేశారు కదా దాన్ని.
కడుక్కోండి వెళ్ళి.
వదిన.
ఆ తెల్లగా.
బావా నువ్వు తెల్లగా ఉన్నావు అంట బావా. అయితే
కడుక్కుంటున్నా నేను.
నీ పుట్టినరోజు టైం ఉందిలే.
నీది ఎల్లుండే కదా నాన్న.
వీడిది గురువారం రా, గురువారం వీడిది.
మేము వైజాగ్లో చేసుకుంటాంలే, మా వైజాగ్ ఇంట్లో.
ఆ.
సర్లే.
క్యాప్ వేసేసాడు వీడు దీంట్లో ఉంది.
ఏ ఎలా పెట్టండి వాడికి.
మమ్మీని పడతా.
పెట్టు
ఏం చేస్తున్నారు?
మామకు పెట్టు.
నేను లాస్ట్ పెడతా.
ఉంది దీంట్లో ఉంది.
వైషు వెళ్ళండి వాడు నువ్వు
రాని.
బాగానే ఉంది.
ఇన్ఫెక్షన్ అయిపోతుంది అది ఇలా పెడితే.
నేను తిన్నా మనవాడు బాగా కానీ ఎలపడు కానీ ఆ మొక్క ఎంత వరకు
హాయ్ ఫ్రెండ్స్, మా మామ బర్త్డే ఎలా?
దూరం నుంచి చెప్పాలి, దగ్గర నుంచా? అరే కానీయండి రా, తినండి.
ఉంచుకో.
ప్రసాద్, నువ్వు పెట్టేసావా?
నేను పెట్టేస్తా.
పెట్టు మరి.
నాకు లవ్ కావాలి.
నువ్వే వెళ్ళు, నువ్వు ఇద్దరు పెట్టండి. ప్రసాద్, నువ్వు పెట్టు.
అమ్మ, ఈ అమ్మ కాదని రొత్త పెట్టించారు ఇంద్ర నాకు.
ఆడ పీకే పోతే పని చేసి దాంట్లో చాలా ఉంది ఇంకా.
ఈడేం చేసాడు అనుకున్నా?
గట్టిగా ప్రెస్ చేయండి.
ఇద్దరు.
ఆ, రాట్లా.
గట్టిగా ప్రెస్ చేయి.
వెళ్ళు వైషు.
రాట్లే, నువ్వెందుకు రుజువు పడుతావు?
రావట్లేదు బావ అది.
నేను పెట్టేస్తా.
మీరిద్దరు పెట్టండి రా వెళ్ళి.
ప్రసాద్ బాబు. నాకు బ్లాక్ లవ్ కావాలి, బ్లాక్.
ఆగు బావా.
అనే.
ఇది కొద్దిగా ఎక్కడో ఉంది.
నేను తీస్తాను.
ఆగు.
ఏ కొట్టకు.
ఇదిగో క్యాప్ దొరికింది.
ఆగు.
క్యాప్ దొరికింది.
క్యాబ్
ఏది ఇద్దరా?
తినే పెడతాను.
నువ్వు వద్దు అది.
మీ అన్నయ్యకి ఇచ్చే, మీ అన్నయ్యకి ఇచ్చే, ఆయన పెట్టుకుంటే మీ ఇద్దరు వెళ్ళండి.
ఎక్కడికి వెళ్తున్నా?
అదే కేక్ మేము పడుతుండు.
ఆగు బావా. ఆ, కొట్టుకో.
అస్సలు వాడు.
నేను కొడతా, నేను కొడతా.
అరే ఉండరా ఉండరా.
నువ్వులే. నువ్వు ఆగు.
నేను కొడతా అన్న.
కంట్లో పడింది.
కంట్లో పెట్టమాక.
ఏంటి నా కంట్లో పడి?
ఏ అన్న వద్దు, కంట్లో పడిద్ది.
బావా.
ఏ ఏ కొట్టకు ఇంకా.
బావా.
కానీ మా ప్రసాద్ గారు వెయిటింగ్ చేస్తా. అరే ఒరే ఒరే, వాడి చేతికి కేక్ వెళ్తే రాదు, నీ ఇష్టం చెప్తున్నా.
ఏయ్,
అస్సలు మొత్తం చేసి పెట్టేస్తాడు, ఒక్కరు కూడా ఒక్క పీస్ ఇవ్వడు.
ఇంకెప్పుడు
అప్పుడే నేను చేయబడుకున్నాను.
అగో
కింద పోతల్లా ఉన్నాయి.
అస్సలు ఇవ్వడు వాడు.
కేక్ అసలు ప్రాణం, కూల్ కేక్ అంటే ఇంకా ప్రాణం.
అరే నాని ఉన్నా నీ పెట్టని వాళ్ళందరినీ.
పెడతావా మామకి?
నాకు బ్లాక్ కావాలి.
ఏ రాయమాకండి రా మోహన్కి, మోహన్ కడుక్కున్నాడుగా, రాయమాకండి.
ఇది వచ్చే మాకు బ్లాక్ కలర్.
ఎవరికి పెడతావా?
ఏ ఏ బ్లాక్ కలర్ కావాలి.
ఆగమా.
అరే దానికంటే లవ్ సింబల్ అంటే ఇచ్చేసారా దానికి గోల.
మీరిద్దరేందే?
నాకు చాక్లెట్ ఉంచలా.
చాక్లెటా?
మళ్ళీ తెచ్చుకో రేపు వెళ్ళి.
రేపు ఆడదు పుట్టినరోజు.
ఏ నాకు అది ఉంచా.
నీదే.
తెస్తావుగా, ఎందుకు తావు?
వాడు నువ్వు తీసుకున్నావు అమ్మా.
నాకు ఇప్పుడు కాదు, అది అట్టించా.
ఆగు నాన్న, ఏడుతుంది.
ఇటు ఒకసారి.
ఏమనాలి దాన్ని ఇప్పుడు?